నా దగ్గరికి మొన్న నా మొన్న అంటే మొన్న కాదు, ఒక మూడు నెలల క్రితం రఘురామ్ రెడ్డి గారు అని చెప్పి వచ్చారు.
హ్మ్. హ్మ్. రఘురామ్ రెడ్డి గారు.
రఘురామ్ రెడ్డి గారు అని అంటే పాపులర్ వ్యక్తి ఏం కాదు, ఒక మంచి వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, గొప్పగా బతికిండు.
ఓకే. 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 హుహు.
తర్వాత సర్వదరిద్రుడు అయిపోయిండు.
ఓకే.
దరిద్రుడు అయిపోయి పూజ చేసుకుంటాను కూడా డబ్బు లేదు, ఫీజు ఇవ్వడానికి కూడా డబ్బు లేదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి పరిస్థితుల్లో వచ్చిన అతన్ని ఏడ్చుకుంటూ వచ్చిండు.
హ్మ్. ఓకే.
కరెక్ట్గా ఒక నలభై ఒక్క రోజు, ఇరవై ఒకటి నుంచి నలభై ఒక్క రోజుల్లో నవ్వుకుంటూ ఫోన్ చేశాను, స్వామి నా బిజినెస్ బాగుంది, నా ఆరోగ్యం బాగుంది, నేను ఇప్పుడు ఆనందంగా ఉన్న స్వామి అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చాలు నాకు, అట్లా బాగు చేసిన.
హ్మ్.
మీరు కావాలనుకుంటే అతన్ని,
అసలు ఏం జరిగింది ఆయన మీద?
ఆయన మీద కంప్లీట్ జరిగింది బాణావతి ప్రయోగం.
బాణామతి ప్రయోగం జరిగింది.
బాణావతి ప్రయోగం అది కూడా ఒక లేడీ చేసింది.
హ్మ్. ఓకే.
వాళ్ళ అయిన వాళ్ళ దాంట్లో ఒక లేడీ, అది కూడా ఒక మైల్ రక్తంతోనే.
హ్మ్.